మన సంతకాలు ఏం లేదు.
ఏం లేదు.
మన అందరం ఇక్కడ రైతులం అన్నట్టుగా 5,000 లెటర్లు వదిలినాయి అనుకో, చదివి చూసుకుంటారు.
ఇవాళ దాకా ముట్టనిస్తారా మరి?
ఇవి డైరెక్ట్ మేడం.
కిందికి పోదే ఈడ రంధ్రం పెట్టినా.
అవును సార్, నిరసన చేస్తాం. అంతే అంతే సార్. అంటే
పక్క.
భూములు క్లియర్ చేస్తున్నారు. ఆన్లైన్ ఇస్తాం, మీ భూములు తీసుకోండి, ఫార్మసీ రద్దు అని చెప్పేసి మొన్నటిదాకా కోర్టులో గట్టిగా నిరసన చేశారు. వాళ్ళు మొన్నటిదాకా ఫోర్త్ అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు అది జడ్జి కాలేదు గవర్నమెంట్. ఏంటి మరి అప్పుడు ఫార్మసీ ఉందా లేదా? మరి లేదంటే కేసు ఇక్కడితో అయిపోతుంది కదా, మరి ఎందుకు ఇంకో కోర్టుకి ఎన్ని రోజులు ఇక్కడ పెండింగ్ పెడతారు? మరి ఏదో కొంచెం క్లారిటీ తొందరగా చెప్పేసేయండి అని చెప్పేసి ప్లాన్ అడిగితే మాకు 1 వీక్ 2 వీక్స్ టైం కావాలంటే తీసుకున్నారు. అయితే సడన్గా ఏం చేసినట్టు ఇప్పుడు ఫార్మాసిటీ లేదు అంటే మా రైతుల భూములు వదిలేయాల్సి ఉంటుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి. సో దానికి తెల్లారి తెల్లారి ఫోర్త్ సిటీ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తెల్లారి మళ్ళీ ఏం చేసింది, గ్రీన్ ఫార్మాసిటీ ఉంది, గ్రీన్ ఫార్మాసిటీ పెడుతున్నాం అని చెప్పేసి పాత ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం వేసిందో దాన్ని కంటిన్యూషన్ చేసుకుంటూ వస్తున్నారు. సో మళ్ళీ ఇప్పుడు ఆ భూములు కావాలని చెప్పి ఎంఎల్ఏ పిటిషన్ చేస్తారు మనం. సో దానికోసం అంటే మమ్మల్ని అందరికీ మోసం చేసింది. సో గవర్నర్ గారు మల్లారెడ్డి గారు వాళ్ళే అన్నారు, మీ భూములు అయిపోయినా మీ భూములకు మేము అడ్డం ఉంటాం, మీ భూములకు ఇంకా అని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు చేతులు ఎత్తేసారు. సో వాళ్ళు చేసిన మోసానికి మేము నిరసన తెలుపుకుంటున్నాం.
ఫార్మాసిటీ కోసం అని గత ప్రభుత్వం భూసేకరణ చేసింది. వీళ్ళు ఏదో ఫోర్త్ సిటీ ఆ సిటీ అనే వరకు ఏంటంటే వీళ్ళు వేరే ఏదన్నా ప్రాజెక్టులు పెట్టేటప్పుడు వాళ్ళ పాతది రద్దు చేయాలి, కొత్త భూసేకరణ చేయాలని ఇది మన న్యాయ చట్టాల ప్రకారం. వీళ్ళు ఏం చేస్తారు, అది ఇది వరకల్లా కోర్టు పరంగా ఏమైనా న్యాయపరంగా చిక్కులు వస్తాయని మళ్ళీ ఆ కాలుష్య రహిత కంపెనీలన్నీ మళ్ళీ కొత్తగా లేవనెత్తిరు మళ్ళీ 3 డేస్ కింద. ఇది ఇన్ని రోజులు ఫార్మాసిటి రద్దు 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 అనేది కాలుష్య రహిత మళ్ళీ ఇదే కంపెనీల జోలికి పెడతాడు.
ఫోర్త్ సిటీ కోసం ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే మళ్ళీ డిపిఆర్ కానీ గ్రామ సభలు కానీ రైతుల అభిప్రాయాలు తీసుకోవడం ఇవన్నీ చేయాలి.
మళ్ళీ డిపిఆర్ మొత్తం రన్ అయిపోతుంది ఇక.
సో ఇవన్నీ ఇప్పుడు కావు, వీళ్ళు చేయలేరని తెలుసు కాబట్టి దీన్నే కన్ఫ్యూజన్ చేస్తున్నారు.
అదే కదా ఇట్లా మళ్ళీ పాత విధానం.
మళ్ళీ దాన్ని ఫార్మాసిటీ లేదు కదా, ఇంతకుముందు లేదన్నాం కదా, ఇప్పుడు ఉంది ఫార్మాసిటీ, ఎక్కడ పోలేదు, ఫార్మాసిటీ ఉంది, గ్రీన్ ఫార్మాసిటీ అనేసి దీన్ని తీసుకొచ్చి దాన్ని కండిషన్ చేస్తున్నారు.